అండి, సామాన్లు అయితే కొనేసాం, తీసుకొచ్చి ఇక్కడ పడేసాడు. ఇప్పుడు మొత్తం వీటిని నేనే చదరాలి కష్టపడి మరి. ఓకే అండి, చాలా చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతో వచ్చేసిన డబ్బాలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే డీమార్ట్లోనే తీసుకుంటాం కదా చిన్న మనం.
అవును, నువ్వు ఏదంటే అది.
ఓకే అండి, నేనైతే ప్రతి ఒక్కటి ఐటమ్ డీమార్ట్లోనే తీసుకుంటాను ఎక్కువగా. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. 99 రూపాయలకి అసలుకి ఎన్ని డబ్బాలు వచ్చాయి చిన్న కదా,
బాగా వచ్చినాయి.
నాకైతే మా పిల్లలకి ఏమైనా పచ్చళ్ళు అవి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. స్టీల్ బాక్సులు ఎక్కువగా మూతలు పగిలిపోవడము అలాంటివి ఉంటున్నాయి అనేసి నేను ఇవి తీసుకున్నాను ఈసారి. Wow super.
6,
కానీ ఒకటి పెద్ద తీసుకోవచ్చు 5 కేజీల గోధుమ పిండికి.
సరే, త్రో క్యాప్ ఉంది.
చూసారు కదండి, 99 రూపాయలకి 100 రూపీస్కి ఎన్ని డబ్బాలు, 1 2 3 4 5 6 7 8. ఇది మట్టుకి 2 ఎంత, ఇది కూడా రూపాయలే సేమ్.
నైన్టీ.
దీంట్లో జీడిపప్పు బాదం పప్పు పోస్తానికి నేను ఈ డబ్బాలు కొన్నాను. నాకు ఇల్లంతా ఒకటే కలర్ ఉండాలి, అప్పుడే చాలా బాగా నచ్చింది నాకు. ఇల్లు కట్టినప్పుడు చాలా డెకరేషన్ చేస్తా ఇంటికైతే. ఇంకా ఎట్లయినా ఎండాకాలం కల్లా ఇల్లు కట్టాలి అని ఫిక్స్ అయిపోయాను.
మా పిచ్చ పోతుంది.
నేనైతే మెయిన్ బాదం పప్పు జీడిపప్పు కోసమే తీసుకున్నాను రవి.
బాదం పప్పు కూడా కింద పడేసింది.
జీడిపప్పు కొన్ని జీడిపప్పులో పురుగులు కూడా ఉంటేనే అందుకని నేను ఇట్లా తీసుకున్నాను. ఇంకా మా పిల్లల కోసం పెద్ద చాక్లెట్ ఇదైతే నెలకు ఒకటి కన్ఫామ్గా తీసుకోవాల్సిందే అండి మా పిల్లలకి. నెలకు ఒకటా వారానికి ఒకటి వచ్చినా?
వారానికి, నెలకు 4 పడతాయి.
వారానికి ఒకటి, వారానికి ఒకటి. అందుకని డీమార్ట్లో ఇప్పుడు మొత్తం సామాన్లు చదివేద్దాము. ఓకే, దేవుడి సామాన్లు. నేనైతే నా మెయిన్ అల్లుడి కోసం ఒక చాక్లెట్ తీసుకున్నానండి. మెయిన్ ఏంటంటే మా పెద్ద అల్లుడి కన్నా మా చిన్న అల్లుడు రిచ్ గాడు అయితే చాక్లెట్ అత్తా చాక్లెట్ అత్తా. మెయిన్ వాడు చాక్లెట్ కోసం ఫోన్ చేశాడు. ఇంకా మా ఆయన వండుకుంటే పోతుంది కానీ చాక్లెట్ పంపిస్తున్నాను. అంతేగా చిన్న హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని తనకు కూడా చాక్లెట్ కొనేసాను.
అండి, సామాన్లు అయితే కొనేసాను, తీసుకొచ్చి ఇక్కడ పడేసాడు.
మంచిగా నెయ్యి వేసి మా ఊరు నుంచి తెప్పించిన 2 బ్రెడ్ ప్యాకెట్లు ఓ పక్కన నెయ్యితోటి మంచిగా బ్రెడ్ వేయించుతున్నా.
ఇప్పుడు మొత్తం వీటిని నేనే చదరాలి కష్టపడి మరి.
మెయిన్ అయితే నేనైతే చాలా చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతో వచ్చేసిన డబ్బాలు అయితే చాలా బాగున్నాయి.
చాలా నెయ్యి వేసుకున్నాను. ఒక పక్క పాలు కూడా వేడి చేస్తున్నా. నేనైతే మంచిగా నెయ్యి వేసి బ్రెడ్ వేయించుతున్నా.
నేనైతే డీమార్ట్లోనే తీసుకుంటాం కదా చిన్న మనం.
అవును, నువ్వు ఏదంటే అది.
నెయ్యి అయితే చాలా వేసాను, కొంచెం ఎక్కువైంది నెయ్యి బ్రెడ్ వేయించడానికి.
ఓకే అండి, నేనైతే ప్రతి ఒక్కటి ఐటమ్ డీమార్ట్లోనే తీసుకుంటాను ఎక్కువగా.
షుగర్ అయితే కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. 99 రూపాయలకి అసలుకి ఎన్ని డబ్బాలు వచ్చాయి చిన్న కదా.
బాగా వచ్చినాయి.
నాకైతే మా పిల్లలకి ఏమైనా పచ్చళ్ళు అవి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. స్టీల్ బాక్సులు ఎక్కువగా మూతలు పగిలిపోవడము అలాంటివి ఉంటున్నాయి అనేసి నేను ఇవి తీసుకున్నాను ఈసారి. Wow super.
6,
కానీ ఒకటి పెద్ద తీసుకోవచ్చు 5 కేజీల గోధుమ పిండికి.
సరే, త్రో క్యాప్ ఉంది.
చూసారు కదండి, 99 రూపాయలకి 100 రూపీస్కి ఎన్ని డబ్బాలు, 1 2 3 4 5 6 7 8. ఇది మట్టుకి 2 ఎంత, ఇది కూడా రూపాయలే సేమ్.
నైన్టీ.
దీంట్లో జీడిపప్పు బాదం పప్పు పోస్తానికి నేను ఈ డబ్బాలు కొన్నాను. నాకు ఇల్లంతా ఒకటే కలర్ ఉండాలి, అప్పుడే చాలా బాగా నచ్చింది నాకు. ఇల్లు కట్టినప్పుడు చాలా డెకరేషన్ చేస్తా ఇంటికైతే. ఇంకా ఎట్లయినా ఎండాకాలం కల్లా ఇల్లు కట్టాలి అని ఫిక్స్ అయిపోయాను.
మా పిచ్చ పోతుంది.
నేనైతే మెయిన్ బాదం పప్పు, జీడిపప్పు కోసమే తీసుకున్నాను రవి.
బాదం పప్పు కూడా కింద పడేసింది.
పప్పు, కొన్ని జీడిపప్పులో పురుగులు కూడా ఉంటాయి, అందుకని నేను ఇట్లా తీసుకున్నాను. ఇంకా మా పిల్లల కోసం పెద్ద చాక్లెట్. ఇదైతే నెలకు ఒకటి కన్ఫామ్గా తీసుకోవాల్సిందే అండి మా పిల్లలకి. నెలకు ఒకటా, వారానికి ఒకటి వచ్చినా?
వారానికి, నెలకు నాలుగు పడతాయి.
వారానికి ఒకటి, వారానికి ఒకటి. అందుకని డిమార్ట్లో ఇప్పుడు మొత్తం సామాన్లు చదివేద్దాము. ఓకే, దేవుడి సామాన్లు. నేనైతే నా మేనల్లుడి కోసం ఒక చాక్లెట్ తీసుకున్నానండి. మెయిన్ ఏంటంటే మా పెద్దల్లుడి కన్నా మా చిన్నల్లుడు రిచిగాడైతే చాక్లెట్ అత్తా చాక్లెట్ అత్తా. మెయిన్ వాడు చాక్లెట్ కోసం ఫోన్ చేశాడు. ఇంకా మా ఆయన వండుకుంటే పోతుంది కానీ చాక్లెట్ పంపిస్తున్నాను. అంతేగా చిన్న హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. తన కూడా చాక్లెట్.